ఇంకొకటి, నిన్న ఈ జుల్ఫికార్ అలీ ఇంకా ముగ్గురు ఎమ్మెల్యేస్ కౌసర్, ఆ, ముబీన్ అండ్ కౌసర్, ఆ, వాళ్ళ ముగ్గురు ఆ, ఈ ఆర్డీఓను బెదిరించారు గోల్కొండ ఎంఆర్ఓ ఆఫీస్లో, మీరు మా ఇలాకాలోకి రావద్దు అని, మీరు ఇట్లాంటి ఈ మార్కింగ్స్ చేయటం ఇట్లాంటిది ఇంతకుముందు ఎప్పుడు జరగలేదు, ఇప్పుడు కూడా జరగకూడదు అని వాళ్ళు వార్నింగ్ ఇచ్చారు సార్.
ఎస్, అంటే ఇప్పుడు అట్లాంటి సంఘటనలు జరిగి ఉండొచ్చు. ఎవరికైనా ఆల్రెడీ అలాట్మెంట్ అయిన తర్వాత మా దృష్టికి అయితే రాలేదు ఇతరులు వచ్చిందని. వాటి విషయంలో కూడా వారికి అలాట్ ఎవరికైతే అలాట్ చేయటం జరిగిందో వారికే ఆ టూ బెడ్రూమ్ హౌసెస్ ఇవ్వటం జరుగుతుంది. ఇంకెవరైనా టూ బెడ్రూమ్ హౌసెస్ ఖాళీ మంచి నీటి వసతి పెంచి కరెంట్ ఇచ్చి స్పష్టంగా ఉండటానికి అన్ని సవలతులు కల్పించిన తర్వాత ఎవరో సడన్గా వచ్చి ఉంటే అది ఖచ్చితంగా ప్రభుత్వం యాక్షన్ తీసుకుంటుంది. ఈరోజు మూసీ నదికి సంబంధించిన భూ నిర్వాసితులకు ఫస్ట్ ప్రయారిటీ వారికి ఇవ్వటం జరుగుతుంది. రెండోది ఆర్డీఓకు సంబంధించి గౌరవ శాసనసభ్యులు ఎవరైతే వారు వద్దన్నారో, ఏ విషయంలో వద్దన్నారో, వారు ఏ ఆలోచనతో వద్దన్నారో, వారి ప్రజానీకానికి సంబంధించిన అంశాలు ఏముందో తెలియజేసు మేము తెలుసుకుంటాం. పరిష్కారం చేసిన తర్వాతనే వారిని అందరినీ కూడా సంప్రదించి ముందుకు పోతాం.
సార్, ఇప్పుడు మూసీ ప్రక్షాళన విషయంలో సానుకూలత అంటే ప్రక్షాళన చేపట్టాలనే సానుకూలత ఉన్నప్పటికీ కూడా నిర్వాసితుల పట్ల ప్రభుత్వం అనుసరిస్తున్న విధానమే బాగాలేదనేది ఒకటి ఉన్నది సార్. రెండోది, మూసీ రివర్ బెడ్లో ఉన్న వాళ్ళు డబుల్ బెడ్రూమ్ ఇళ్లలోకి వెళ్ళడానికి ఇష్టపడుతున్నారు వాళ్ళు, ఆ విషయంలో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే మీరు ఏదైతే బఫర్ జోన్ నిర్ధారణ చేసుకున్నారో సార్ యాభై మీటర్లు అనేది, అక్కడ నుంచి వెళ్ళడానికి ఇష్టపడట్లేదు. ఎందుకనంటే ఒక సందేహం ఏముందంటే సార్, ఈ ప్రాజెక్టులో భాగంగా ఆ యాభై మీటర్ల బఫర్ జోన్లో అనేక వ్యాపార సముదాయాలు వచ్చే అవకాశం ఉంది, అదొక కమర్షియల్ జోన్ చేస్తున్నారు అనేది ఉంది. అంటే వీళ్ళని వెళ్ళగొట్టి కమర్షియల్ జోన్ చేస్తున్నారు అనేది ఒక సందేహం ఉంది. దీని మీద ఒక క్లారిటీ ఇస్తే మంచిది.
ఇప్పుడు చాలా సంతోషం మీరు అన్నారు. మీలాంటి మిత్రులు ఓ మాట మాకు చెప్తే ఈ విధంగా చాలా సంతోషంగా అనిపిస్తుంది, మోటివేటింగ్గా ఉంటుంది. చాలామంది మూసీ నది రివర్ బెడ్ ఉన్న భూ నిర్వాసితులందరూ టూ బెడ్రూమ్ హౌస్ పోవడానికి ఉత్సాహం చూపెడుతూ ఉన్నారు. అది వాస్తవమైన మాట అని మీరు అన్నారు, చాలా సంతోషం దానికి. రెండవది, ఈరోజు మనము మేము వచ్చింది ఇది బఫర్ జోన్కు సంబంధించి జీవో మేము తీసింది కాదు. జీవోఎంఎస్ సెవెన్ రెండు వేల పదహారులో తీసిన జీవో, ఇది స్పష్టం. ఆ జీవోకు అనుగుణంగానే ఒక కార్యాచరణ తీసుకున్నాము. దానిలో భాగంగానే ప్రతి మందికి ఉపయోగపడే కార్యక్రమం చేస్తాము. ఈరోజు మేము స్పష్టంగా అడుగుతా ఉన్నాం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి, శుద్ధమైన నీరు మూసీ నదిలో పారుతా ఉంటే వద్దంటారా చెప్పండి? స్వచ్ఛమైన గాలి పీలుస్తాము అని ప్రజానీకం కోరుకుంటే వద్దంటారా మేము చెప్పండి? అక్రమంగా నిర్మాణాలు చేస్తుంటే మేము వారిని ప్రోత్సాహం చేస్తాము అని మీరు చెప్తా ఉన్నారా? మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇదే కేసీఆర్ గారు అనేక అక్రమ నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి, ఇరవై మూడు వేల మూసీ నదిపై అక్రమ నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి, చూస్తూ ఊరుకోమని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. పది మందికి ఉపయోగపడే కార్యక్రమం కార్యాచరణ తీసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాం, అనేక సందర్భాల్లో చేస్తా ఉన్నాం. సామాన్య ప్రజానికానికి నేను పదిసార్లు చెప్తా ఉన్నా, పేదవారికి ఇబ్బంది కలగనీయం, అది మా ఆలోచన, మా సంస్కృతి. Thank you.
Sir sir last final sir sir ఇది మేము ఫీల్డ్కి వెళ్ళినప్పుడు కొంతమంది అక్కడ ఉన్నవాళ్ళు, మేము మా ఫ్యామిలీలో పదిహేను మంది ఉన్నాం, మా ఫ్యామిలీ మెంబర్స్.
Sir మంత్రి గారు, మంత్రి గారు.
అంటే మూడు ఫ్లోర్లలో మేము బిల్డింగ్ నిర్మించుకున్నాం, ముగ్గురు కొడుకులతో ఉంటున్నాం. మాకు ఇప్పుడు ఒక్క చోట డబుల్ బెడ్రూమ్ ఇవ్వడం వల్ల పదిహేను మంది అందులో అకామిడేట్ కాలేము. ప్రభుత్వం మానవీయ కోణంలో ఆలోచించాలని వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు. అయితే అధికారుల వాళ్ళకి ఆ మిస్కోఆర్డినేషన్ జరుగుతుంది.
No no ఎవరైతే తప్పకుండా పదిహేను మంది ఒకటే కుటుంబంలో ఉండి మరి వారికి జరుగుతూ ఉన్న ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని తప్పకుండా వారందరికీ కూడా న్యాయం చేస్తాం.
ప్రభుత్వం దృష్టి.
Two bedroom house single individual ఫ్యామిలీకి ఇవ్వాలని ప్రభుత్వం ఆలోచన.
మహా.
ఈరోజు రెండు మూడు కుటుంబాలు ఒకటే ఇంట్లో ఉండి పదిహేను మంది అవుతే అది ఇద్దరికా ముగ్గురికా మూడు ఇండివిజువల్ కుటుంబాలకు కూడా బేరీజు చేసుకుని వారికి అందరికీ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఇది మాకు స్పష్టంగా.
వాడు సవాలంటాడు.